ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సోదరుడు పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సోదరుడు పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వాసుపత్రిలో రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తుల సాయి, చెల్లి అశోకు, గోలకోటి దొరబాబు, తాడి నరసింహారావు, అర్ధాన్ శ్రీనివాస్, దొమ్మేటి రమణకుమార్, కాకర్లపూడి రాజేషు, గొల్లపల్లి గోపి, ఆళ్ల ఉదయి, ములపర్తి బాలకృష్ణ, అడబాల సతీషు, పిల్లి నాగరాజు, విల్ల వీరస్వామి నాయుడు, మాదాల నాగసత్య, మంగళకుమారి బుజ్జి, జనసేన నాయకులు గోదాసి పుండ్రేషు, దూడల స్వామినాయుడు, పొత్తూరి శివరామరాజు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆల్రెడీ దొరబాబు చెప్పారు చాలా విషయాలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేసి వేల కిలోమీటర్ ప్రయాణించి ప్రజల యొక్క నాడి, ప్రజలకు ఏమి నీడ్స్, ప్రజలకు ఏం అవసరాలు, ప్రజలకు ఏం కావాలి అనేది ఆయన స్వయంగా ప్రజల దగ్గరికి వెళ్ళి తెలుసుకుని మరి ఆ యొక్క రీతిలో ఆయన యొక్క గాడి తప్పిన రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రం గాడి తప్పిపోయింది వైఎస్ఆర్ గవర్నమెంట్లో. ఆ యొక్క గాడి తప్పిపోయిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టి మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి తోడుగా, ఎందుకంటే ఒక తెలివైన నాయకుడు, ఒక తెలివైన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు గారికి తోడుగా ఉండి మరి ఈ రోజున ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరఫున కూడా మనం ధన్యవాదాలు తెలపాలి ఆయన. మరి అటువంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకలు ఈ విధంగా మరి మన ముమ్మడి నియోజకవర్గంలో మరి ఘనంగా జరుపుకున్నాం. మరి అటువంటి వ్యక్తి నిండు నూరేళ్ళు ఎప్పుడు కూడా మనకి ఈ యొక్క రాష్ట్రంలో నాయకత్వం వహిస్తూ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి అండదండలుగా ఉండి, అదేవిధంగా మరి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈవేళ రాష్ట్రానికి ఈవేళ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మరి వీరు ముగ్గురు కూడా రాష్ట్రాన్ని ముందుకు నడిపించే వ్యక్తులు. మరి అటువంటి వ్యక్తికి మరి ఒక్కసారి హృదయపూర్వక మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ నిండు నూరేళ్ళు ఆయన ఉండాలని చెప్పి సెలవు తీసుకుని నమస్కారం.
ఈరోజు చాలా సుదినం. ముమ్మడివరం నియోజకవర్గంలో మా యువ నాయకుడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కేక్ కట్ చేసుకుని నాయకులందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న పేషెంట్లందరికీ కూడా అశోక్ గారు చెప్పినట్టు ఫ్రూట్స్, బ్రెడ్స్ అన్ని పంపిణీ చేసి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలిపొచ్చాం. ఖచ్చితంగా లోకేష్ గారు పార్టీ స్థాపించిన తర్వాత ఈ పార్టీకి జోష్ చేయడంలో యువగళం పాదయాత్రగా ఆయన వచ్చి మా అందరినీ కూడా ఉత్తేజపరిచి ప్రతి గ్రామం గ్రామం తిరిగి పార్టీలో ఉన్న లోటుపాట్లు ఏంటి, కార్యకర్తలు ఏవైతే ఇబ్బంది పడుతున్నారు, నాయకత్వ లక్షణాలు ఏంటి అని చెప్పి మా అందరికీ కూడా భరోసా ఇచ్చి మీరేం కంగారు పడద్దు, నేనున్నాను మీకు, ఖచ్చితంగా కూడా పార్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే నేను ఉండి చూసుకుంటానని చెప్పి నాలాంటి కార్యకర్తలందరికీ కూడా భరోసా ఇచ్చి ఆయన ముందుకెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఆయన చేసిన పాదయాత్రలో మీ అందరూ కూడా పాల్గొనడం, ఈ ఆఫీస్ కూడా ఆయనతోనే ఓపెన్ చేసుకోవడం జరిగింది పాదయాత్రలో భాగంగా. ఇలాంటి నాయకులు మాకు దొరకటం, మా పార్టీకి మాకు దొరకటం మీ అందరూ కూడా చాలా గర్వంగా భావిస్తున్నాం. ఫ్యూచర్లో కూడా ఆయన ఇవాళ సార్ అన్నాడు దావోస్ పర్యటనలో ఉన్నారు. ఫ్యూచర్లో మన రాష్ట్రానికి మంచి కంపెనీలు తెచ్చి మన రాష్ట్రంలో యువతలందరికీ కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ప్రయత్నం సఫలం అయ్యి ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లో మా రాష్ట్ర ప్రజలందరికీ కూడా, యువత అందరికీ కూడా మంచి ఉద్యోగాలు వచ్చి నెక్స్ట్ ఇయర్ ఇదే కార్యక్రమం ఈ జాబ్ వచ్చిన యువత అందరితో కూడా ఖచ్చితంగా కూడా ఈ కార్యక్రమం ఆయన పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం. ఖచ్చితంగా త్వరలోనే ఆయనకి మంచి పదవితో పని లేదు, నాయకుడు పనిచేసేవాడికి. ఆయన ఆల్రెడీ రాష్ట్ర మంత్రివర్గంలో భాగంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా లోకేష్ గారు అడుగుజాడలో నన్న రాష్ట్ర యువత అంతా కూడా సంసిద్ధంగా ఉంది. అలాంటి నాయకుడి కింద పనిచేయడానికి మేము అందరూ సంసిద్ధంగా ఉన్నాం కాబట్టి ఆయన ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకోవాలని చెప్పి ఈ రోజు అందరినీ కూడా పిలవడం జరిగింది. ఖచ్చితంగా కూడా మేము ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా వారికి, మిగతా పార్టీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.